Hi friends, welcome to my channel. Friends, ఇక్కడ ఒక బోర్ అయితే వేశారు. నీళ్లు పన్నాయా లేదా అనేది పక్కన పెడితే వేసి ఎక్కువ రోజులు అవుతుంది, కానీ ఈ బొక్కను అలాగే వదిలేశారు. ఇదే ఫ్రెండ్స్ చూడండి, బోర్ వేశారు, పైపు కూడా బిగించారు, కానీ ఈ బొక్క అలాగే ఉంది. దీనికి ఇలాంటి వాటితో చాలా జాగ్రత్తగా ఉండాలా, ఎందుకంటే ఏదైనా దీంట్లో పడిందంటే మళ్ళీ మనం వచ్చేది అంటూ ఉండదు, అంత డేంజర్ ఈ బొక్కలు. చూడండి, నీళ్ళు ఎంత దగ్గరలోనే ఉన్నట్టున్నాయి నీళ్ళు. సౌండ్ కూడా వినండి, వచ్చింది కదా సౌండ్. ఇదే ఫ్రెండ్స్, వింటున్నారా సౌండ్? చూడండి, మళ్ళీ రీసౌండ్ అయితే వస్తుంది నాకు. విన్నారా? నీళ్ళ సౌండ్ అయితే నాకు దగ్గరగా వినిపిస్తుంది, అంత దగ్గరగా ఉన్నాయి నీళ్ళు. కానీ వీళ్ళు మోటార్ అయితే బిగిలేదు. ఎప్పటికైనా మోటారు నీళ్లు పడేదే గొప్ప, అలాంటిది నీళ్లు పడినా కూడా బిగిలేదంటే సంథింగ్ ఏదైనా ఉండొచ్చు. కానీ బిగించినా బిగియకపోయినా మోటారు బొక్కను ఇలా వదిలేయడం చాలా వరకు దెబ్బ అని నా అభిప్రాయం. ఎందుకంటే ఇలాంటి బొక్కలలో మనం అనుకోకుండా వెళ్ళినప్పుడు కానీ, ఏదైనా వస్తువులు కానీ ఎవరైనా మనం చూసింటాం కదా వార్తల్లో, ఎంతోమంది దీంట్లో ఇరుక్కుపోయినారు ఇట్లా బొక్కలలో. అలాంటిది ఇది సేఫ్టీ అయితే కాదు ఫ్రెండ్స్. అందువలన ఇలాంటి బొక్కలను పూడ్చడం అనేది చాలా ఇంపార్టెంట్. నేను చెప్పేది కరెక్ట్ అయితే కామెంట్ చేయండి, ఓకేనా? అయితే ఎనీవే మొత్తానికైతే ఈ బొక్కలో నీళ్లు చాలా ఒక 200 అడుగుల్లో ఉన్నట్టున్నాయి నీళ్లు. మోటార్ లేకపోయినా ఈ వాటర్ సౌండ్ అనేది చూడండి, బాగా వినండి. లోపల దగ్గర పెట్టిన చెల్లు ఇప్పుడు బొక్క లోపలికి నేను మాట్లాడుతుంటే రీసౌండ్ కూడా వస్తుంది కదా, వాటర్ సౌండ్ కూడా చూడండి, జల్ల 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 వినిపిస్తుంది నాకు. మీకు కూడా వినిపిస్తుంది అనుకుంటున్నా. వాటర్ అయితే పైన ఉన్నాయి. ఖచ్చితంగా ఈ మోటారు ఎవరైనా సరే బిగించుకుంటే మటుకు చాలా యూజ్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.